Hello, good evening అందరికీ. ఈరోజు చిన్న harvest ఉంది. ఓన్లీ రోజ్ రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. అండ్ పురుగులు కూడా వస్తున్నాయి కాబట్టి చెట్లను బాగా కత్తిరిద్దాం అనుకుంటున్నాము. సో లాస్ట్ లాస్ట్ harvest కాదు కానీ జస్ట్ అట్లా చిన్న harvest లాగా అయితే చేయాలనుకుంటున్నాము. అండ్ మమ్మీ కొంచెం పూజ చేస్తుంది. పూజ అయిపోయిన తర్వాత harvest అనేది మొదలు పెడతాము. సో మమ్మీ వచ్చిన తర్వాత harvest చేసేద్దాం, స్టార్ట్ చేసేద్దాము. అందులోపు ఇంట్రడక్షన్ ఇద్దామని అయితే వచ్చిన అనమాట. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఓల్డ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, అవి ఒకసారి చూసేసి రండి ప్లీజ్. అండ్ ఇక్కడ చూడండి, ఇవి కొమ్మ అనేది బరువు అయిపోయి చూడండి ఎట్లా అంటే లైక్ కొమ్మ అనేది బరువు అయిపోయి వంగిపోయి ఇట్లా అయిపోయింది అనమాట. సో అందుకని నేను చూసుకుంటున్నాను మొక్కల్ని, అంటే లైక్ అవి ఏమంటారు లోపలికి పెడుతున్నా అనమాట. అండ్ ఇక్కడ చూడండి, yellow flowers, rose flowers, pink flowers అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇంకా అక్కడ ఒక పింక్ ఫ్లవర్ ఉంది, రెండు చామంతిలు ఉన్నాయి. సో ఒక మొత్తానికి ఒక పది గులాబీలు అయితే వస్తాయన్నమాట. ఇక్కడ చూడండి మెరూన్ గులాబీ, క్యూట్ ఉంది కదా, చాలా బాగుంది కదా, సో బ్యూటిఫుల్గా ఉంది. అండ్ అక్కడ గ్రౌండ్లో పిల్లలు క్రికెట్ ఆడుతున్నారు, సౌండ్స్ వినిపిస్తే ఏమనుకోద్దండి. చూడండి, ఇంకా ఈవినింగ్ అయితే చాలు ఆ గ్రౌండ్లో రోజు క్రికెట్ ఆడతారనమాట. సో ఇంకా మనం harvest అయితే స్టార్ట్ చేసేద్దాము మమ్మీ వచ్చిన తర్వాత, ఓకేనా? అంతలోపు నేను చెట్లకి వాటర్ పోస్తా. మార్నింగ్ పోయలేదన్నమాట, జనరల్గా అయితే మార్నింగ్ పోస్తా, బట్ ఈరోజు ఇంకా ఈవినింగ్ పోస్తానా, ఓకేనా? ఓకే, హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్.
కొంచెం మబ్బు అయ్యింది, చిన్న harvest ఉంది, చేసేద్దాం, వచ్చేసేయండి.
హ్మ్. హ్మ్.
సో మమ్మీ అయితే ఈరోజు ఫ్లవర్స్ కట్ చేస్తుంది.
హ్మ్.
కట్ చేయి మమ్మీ. ఫస్ట్ ఏ ఫ్లవర్స్ కట్ చేస్తా? ఆడబెట్టుకో పైన. ఓకే, చెప్పు, చెప్పి కట్ చేసేయి.
హ్మ్.
సో పింక్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి.
హ్మ్.
సో చూడండి, ఫస్ట్ అయితే ఇది మా అంత పెద్ద కట్ చేస్తున్నావు, ఇదైతే కొమ్మ వంగిపోయింది మా, ఎందుకు మా అంత పెద్ద కట్ చేస్తున్నావు?
మళ్ళీ వస్తాయి పొంగల్ మళ్ళా. అవును.
చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్.
హ్మ్.
ఉండు ఒక్క నిమిషం, ఇవి నీట్గా సెట్ చేసి పెడతా. ఓకే, సో ఇంకొకటి ఉంది ఇక్కడ, కట్ చేస్తుంది మమ్మీ. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎల్లో ఫ్లవర్స్ కట్ చేస్తుంది. చెట్టు కొడతావు ఆ చూడు, దాన్ని అదుముకున్న కట్ చేస్తాను.
దేవుడు.
సో మూడు పింక్ ఫ్లవర్స్, రెండు ఎల్లో ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. సో పింక్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా క్యూట్గా ఉన్నాయి.
సో ఇవి ఇన్నైతే వచ్చినాయన్నమాట.
ఏ ఈడున్నాయి.
అవునా? ఓకే ఓకే, కట్ చేయి. మల్టీ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి, తీసుకో. కింద ఇంకోటి ఉంది చూడు. సో మబ్బు అయిపోయింది కదా కొంచెం, అందుకే లైట్ పోయింది. అది ఉండనీలే.
ఏయమ్మా ఈడిపోయింది.
సరే. సో చిన్న హార్వెస్టే అనమాట. జస్ట్ కొన్ని గులాబీలు ఉన్నాయి.
వైట్ వైట్
అది ఇడుగుతుంది.
ఏ పొద్దునేడికంతా ఇడిగిపోతుంది.
అవును మళ్ళీ ఉండనీలే. సరే నీ ఇష్టంలే. సో ఇంకా వైట్స్.
మళ్ళీ మళ్ళీ ఇది ఒక దానికి ఏమన్నా ఇది ఒకటే, ఇంకా అవేం వద్దులే,
సరే.
ఇది వద్దులే.
సో ఒక రెండు వైట్ గులాబీలు ఉన్నాయి, ఇది కట్ చేద్దాంలేమా.
ఇంకోటి ఉందా ఆడ? వద్దులే, ఇది పెద్దది
ఒక పువ్వు కింద పడిపోయింది.
ఆడ ఒకటి ఉంది.
వస్తానుండు. చామంతులు కూడా రెండు ఉన్నాయి. ఇక్కడ చూడండి బేబీ పింక్ ఫ్లవర్ ఒకటి ఉంది, ఇది కూడా కట్ చేస్తాను మమ్మీ. చామంతులు ఉన్నాయి రెండు.
చామంతులు ఉన్నలే ఇవి.
సరే నీ ఇష్టం రా.
అవే ఎక్కడ
సో ఈ వైట్ కూడా కట్ చేద్దామా?
వద్దులే, మగ్గ
ఏమి నేను నెయిల్ పాలిష్ పెట్టుకున్నా కానీ సరిగ్గా లేదు.
వద్దులే, మొగ్గులే పట్టు.
నీట్గా సర్దుకోమా మళ్ళీ. రే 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 అంటానా?
ఇంకేం నీట్గా సర్దుకుంటుంది.
సరిగ్గా చూపి, మేము తమ్నైలు అవన్నీ తీసుకోవాలి కదా. డొక్కిడి వీడియోలు చూసేది ఎక్కువ. పట్టుకో, నీట్గా పట్టుకో, ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. ఆ కత్తిరి ఇక్కడదా, నేను పట్టుకుంటా. ఓకే చెప్పేమా. సో ఇది అనమాట ఈరోజు హార్వెస్ట్. ఒకసారి చూడుమా, తమ్నైల్ పిక్చర్ తీసుకుంటాను.
మబ్బయింది కదా.
సో ఇవి అన్నమాట ఈరోజు ఫ్లవర్స్ మేము హార్వెస్ట్ చేసుకున్నాము. సో పూజ కోసము మీరు కూడా ఇట్లా ఇంట్లో మంచిగా గులాబీ చెట్లు పెంచుకోండి, ఇంట్లో ఫ్రెష్ ఫ్లవర్స్తో పూజ చేసుకోండి. మమ్మీ ఏమని చెప్తావా?
బాయ్.
బాయ్ కాదు, ఏమని చెప్పు.
స మీరు కూడా ఇట్లా చెట్లు పెట్టుకొని గార్డెన్లో బాగా నీళ్ళు పోసుకొని బాగా మంచి మంచి గులాబీలు దేవుళ్ళకి పెట్టుకుంటా. ఏమంటే కొనుక్కొచ్చిన దానికంటే ఇవి బాగుంటాయి, మనమే పండించుకొని పెట్టుకుంటే ఒక ఆనందం ఉంటుంది అనమాట దానిలోకి.
అవును అవును,
అట్లా మీరు బాగా పెంచుకోండి. మా పాప ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి.
బాబాకైతే చాలా ఇష్టం.
ఇంకా బాబా మంచి మంచి వీడియోలు చేస్తుంది, అన్నీ బాగా చూడండి.
ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ video.
Okay, bye bye, thanks.
Thank you so much, thanks for watching.
మా పాపని మా పాపని ఇంతవరకు బాగా అందరూ చూసిన దానికి thanks.
Bye bye.
Bye
Please మా మమ్మీని ఏమనుకోద్దండి. Bye bye bye.
bye.
So ఇది గైస్ వాళ్ళ వీడియో.